హాయ్ అండి, welcome to our channel. ఏం లేదండి, మేము ధర్నా కాడికని వచ్చి ఇక మీటింగు కాసేపు విన్నామండి. విన్నాక ఇక వెళ్దామని చెప్పేసి ఇంటికైతే వెళ్తుంటే మధ్యలో మన నెక్లెస్ రోడ్డు దగ్గర మన పార్క్ లాగుందనమాట. అసలు ఎంత బాగుందో, మొత్తం మబ్బులు కూడా పట్టినాయండి. సర్లే తీ అసలు చూసిపోదాం నెక్లెస్ రోడ్డు కాడ అసలు అంతా బాగుంటుంది అనేసి అన్నారండి. సర్లే తీ అనేసి వెళ్ళినాము. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్, షేర్ చేయండి. కానీ ఎంత బాగుందండి నెక్లెస్ రోడ్డు కాడ చాలామంది వస్తారండి వీడియోస్ దిగడానికి. చాలా బాగుంటుంది. మొత్తం మబ్బు పట్టింది పైన, వాన వస్తుందేమో అనేసి అనుకున్నామండి మేమైతే. ఇక సర్లేని బయలుదేరినాము. మధ్యలో నెక్లెస్ రోడ్ అయితే ఉందండి. ఇక నేను మా ఫ్రెండ్ అయితే ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కదండి, అప్పుడప్పుడు బయటికి రావాలని చెప్పేసి ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం. ఇవన్నీ తిరుగుదాం అబ్బా అంటే సర్లేదు అనేసి ఇద్దరం కలిసి టైం పాస్కి వచ్చినామండి. ఇక అసలు పావురాలండి ఎంత బాగా అనిపించినాయో. వీడియోస్ కోసం అయితే చాలామంది ఇక్కడికే వస్తున్నారండి. తెలియని వాళ్ళు ఉంటే కూడా మన నెక్లెస్ రోడ్డు దగ్గర ఇట్లా పావురాలు ఉంటాయండి. మనము ఆ ఫుడ్ వేస్తే అన్నీ ఒకేసారి తింటుంటే మనం ఇట్లా చేయి పెట్టంగానే అవన్నీ మన మీదికి వస్తుంటాయండి. అసలు ఆ సీరియస్ చెప్పలేము. అసలు మనకి ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా కూడా అసలు ఉట్టినే పోతాయండి. అసలు అంత మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. మా ఫ్రెండ్కి నాకు అసలు ఎక్కలేని సంతోషం ఆనందం కలిగింది మాకు అవన్నీ చూస్తుంటే. పావురాల కోసం అయితే మేము చాలా టైంపాస్ చేసినాం. అసలు ఎంతసేపు, గంట సేపు మేము అక్కడే ఉన్నామండి. వాటిని చూస్తుంటే మాకు అసలు ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది. అసలు పావురాలు అయితే ఎంత బాగున్నాయండి, అసలు వాటిని చూస్తుంటే చూడబుద్ధి అవుతుంది. కానీ ఫుడ్ అసలు కొని వేద్దామంటే మాకు ఎక్కడుందో తెలియలేదండి. ఇక నేను మా ఫ్రెండ్ అయితే పావురాల చుట్టూ ఏమో చిన్నపిల్లలాగానే ఆడుకున్నాం మేమైతే వాటితోటి. టైంపాస్, చాలా టైంపాస్ అయిందండి మాకైతే. కానీ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక నేను మా ఫ్రెండ్ అయితే చిన్న పిల్లలాగానే అండి, ఇద్దరం కలిసి మస్తు ఎంజాయ్ చేసినాము. మీరు కూడా అప్పుడప్పుడు పిల్లల్ని తీసుకెళ్ళండి, కాస్త తీసుకెళ్తే వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు. పోయేటప్పుడు పొద్దున 9:30 10 కానీ బయలుదేరండి, ఏమన్నా తినేటందుకు తీసుకొని పోండి, సాయంత్రం దాకా ఎంజాయ్ చేయొచ్చు. అంత బాగుంది. నాకైతే అసలు కదలబుద్ధి కాలే, పావురాల చుట్టూ తిరగబుద్ధి అయింది మాకైతే. అవి మంచిగా తింటూ ఇట్లా పైకి ఎగురుతుంటే అసలు నేను ఈ సీన్ అయితే ఎప్పుడు చూడలేదండి. అంటే సినిమాలలో వాటిలో సీరియళ్ళల్లో ఇట్లా చూసినా కానీ రియల్ లైఫ్లో నేను చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. అసలు నాకు ఎంత సంతోషం అనిపించిందండి, చాలా బాగుంది. అదే చెప్తున్నానండి, నెక్లెస్ రోడ్కి వచ్చినప్పుడు పిల్లల్ని కూడా తీసుకురండి, చాలా ఎంజాయ్ చేస్తారు. ఆ పావురాలతోటి చాలా ఎంజాయ్ ఉంటుంది. మనకి ఏదైనా బాధ వచ్చినప్పుడు రండి, అసలు ఆ పావురాలతో చాలా టైంపాస్ అవుతుంది మనకి. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే చాలా ఎంజాయ్ చేసిన. ఎప్పుడు ఇంట్లో ఉంటే అన్ని రందులే, అసలు ఏందేందో మనసు కొంచెం ఇట్లా కొంచెం ఆలోచనలో పడినామంటే ఏదో విధంగా అయిపోతుంది. ఇక ఇట్లాంటి ప్లేసెస్కి వస్తే మాత్రం చాలా ఎంజాయ్ చేయొచ్చు. చిన్న పిల్లలాగానే అయిపోయింది, నేను మా ఫ్రెండ్ ఇద్దరం మస్తు ఎంజాయ్ చేసినాం. అవి చూడండి, ఆ పావురాలు అట్లా వెళ్తుంటే ఎంతో మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. చాలామంది వీడియోస్ తీసుకుంటున్నారండి. మాకు అక్కడి నుంచి అసలు కదలబుద్ధి కాలే, అంత బాగుంది వాతావరణం, చాలా బాగుంది. మీరు కూడా రండి ఫ్రెండ్స్, వచ్చి మీరు కూడా ఇట్లా ఎంజాయ్ చేయండి మాలాగా. కానీ పావురాలు ఎప్పటికి ఉంటాయండి, మనం ఫుడ్ వేస్తూ ఉండాలా, కానీ ఫుడ్ దొరకలేండి నాకు, వాటికి ఎక్కడ వేస్తారు అనేసి. చాలా బాగుంది అసలు ఆ పచ్చదనము, అసలు అది అసలు ఎంత బాగుందో, వెనక వాటర్ అవన్నీ చూస్తుంటే మనసుకు ప్రశాంతంగా అనిపించింది. చాలా బాగుంది. మేమైతే అసలు పావురాలతోటే మస్తు టైంపాస్ చేసినాము. చూడండి ఎంత బాగుందో అసలు, ఎగురుతుంటేనైతే మనసుకు చాలా సంతోషం అనిపించింది. ఇక చిన్నపిల్లలం అయిపోయినాం మేము కూడా. పాప మా పిల్లల్ని కూడా తీసుకొస్తే బాగా అనిపించింది నాకు. కానీ మేము ధర్నాకు వచ్చినాం, అంటే మామూలుగా విందామని వచ్చినామండి. సిపిఎం వాళ్ళు ఏం మాట్లాడతారు ఏందనేసి వాటి కోసం వచ్చి కాసేపు విన్నామండి. విని ఆ మొత్తం డబల్ బెడ్రూమ్ గురించి వాళ్ళు కూడా కష్టపడుతున్నారు. ఇక అవి విని ఇక మధ్యలో దారిలో వస్తుంటే ఇవన్నీ చూస్తుంటే మాకైతే ఎంతో సంతోషం అయ్యిందండి. అసలు చాలా ప్రశాంతంగా అనిపించింది. మొన్న నేను మా వారు వచ్చినాము, ఒక వీడియో తీసుకున్నాం, కానీ ఈ పావురాలు అయితే అంత అబ్జర్వ్ చేయలే మేము. కానీ ఇప్పుడు అబ్జర్వ్ చేసినాక అసలు ఎంతో మనసుకి ప్రశాంతంగా ఉందండి, చాలా బాగుంది అసలు. పిల్లల్ని తీసుకురండి, ఏదైనా పొద్దున్నే ఏమైనా తినడానికి పట్టుకొచ్చుకోండి టైంపాస్కి. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఆ చెట్లతోటి ఫొటోసు వీడియోస్ చాలా తీసుకోవచ్చు మనకు, అంత ఎంజాయ్ చేయొచ్చు కూడా, అంత బాగుంది. అసలు మనకు ఆ వాటర్ చూస్తుంటే ఇక పిక్నిక్ లాగా రావచ్చండి.
వీకెండ్స్లో పిక్నిక్కి పోవచ్చు.
పిక్నిక్ లాగా అసలు పిక్నిక్ లాగా వస్తే చాలా బాగుంటుంది. అసలు మాకైతే చిన్నపిల్లలం అయిపోయినా మేమే అసలు అంత ఎంజాయ్ చేసినాం, నేను మా ఫ్రెండ్. అసలు ఇంట్లో ఉంటే మాత్రం ఏదో ఒక మూడి ఉండిపోతానండి నేను. కానీ ఎప్పుడో ఒకసారి ఇట్లా బయటకు వచ్చినప్పుడు మాత్రం మస్తు ఎంజాయ్ చేస్తాం, మస్తు ప్రశాంతంగా అనిపించిందండి. మా పాప కూడా వస్తా మమ్మీ నేను కూడా అన్నది, కానీ ఇక నేను తీసుకురాలేదు. ఎందుకు ఆమె ఉట్టిన అలసిపోతుంది, మళ్ళీ తెల్లారి కాలేజీకి ఎగ్గొట్టిద్ది, అందుకనేసి ఇక నేను ఎటు తీసుకెళ్ళినామని. ఎటైనా టూర్స్ చేస్తే మాత్రం తీసుకెళ్తామండి, ఎందుకంటే ఇక ఆ ముట్టిన అలసిపోతుంది మా పాప.
కానీ చాలా ఎంజాయ్ చేసినాము. ఇప్పుడు ఈ వీడియో చూస్తే మాత్రం మా పాప ఇక నన్ను ఎన్ని తిడుతుందో, నన్ను నువ్వైతే బాగా ఎంజాయ్ చేస్తావు, నన్ను అయితే ఇటు తీసుకుపోవంటది. కానీ తీసుకొస్తానండి, మా పాపను కూడా తీసుకొస్తా. తీసుకొచ్చి మంచిగా మీ ఎంజాయ్ చేస్తాం మేము కూడా మా ఫ్యామిలీతోటి. ఇంకా ఇట్లా చెట్ల మధ్యలో కూర్చోండి, అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతే చాలా బాగా అనిపించింది. ప్రశాంతంగా ఉందండి అసలు, ఎంత ప్రశాంతంగా ఉందో అసలు. అసలు టైమే గడవలే, మేము వచ్చి 2 గంటల సేపు అందరినే కూర్చున్నామండి మేము. ఆ టైం కూడా ఏర్పడలేదు మాకు. అంత బాగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించిందండి. అసలు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఎంత మంచిగా వస్తుందో. మాది ఓన్లీ ఫోన్ అండి. ఒక్కొక్కరు అయితే కెమెరాతోటి అసలు ఎంత బాగా తీపిచ్చుకుంటున్నారు. మస్తు మస్తు పెద్ద పెద్ద కెమెరాలు అనమాట వాళ్ళవి. మస్తు దిగుతున్నారండి. ఇక మేమైతే మళ్ళీ ఇక ఇంటికైతే వెళ్తున్నాము. ఇవన్నీ చూపిద్దామని చెప్పేసి దారిలో ఇవన్నీ చూపిస్తున్నాము. కానీ ఎంత బాగుందండి, మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది. పిల్లల్ని పట్టుకొని రండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. నెక్లెస్ రోడ్డు దగ్గర అండి. అసలు మస్తు ప్రశాంతంగా అనిపించిందండి నాకైతే. అప్పుడప్పుడు అట్లా వస్తూ ఉండాలి. నేను కూడా అప్పుడప్పుడు ఇక నాకు కూడా ఇప్పుడు అర్థమైంది, ఏదైనా మనసు మంచిగా లేనప్పుడు మనకైతే లేడీస్కి బస్సు ఫ్రీయే కదా, బస్సు మీద వచ్చి ఫలానా కాడికి దిగిపోయి మంచిగా పిల్లల్ని పట్టుకొని ఎంజాయ్ చేయవచ్చు. అంత మంచిగా అనిపించింది నాకైతే. ఇక పిల్లలు తీసుకెళ్తే కొంచెం ఖర్చు, మనం 2000 2000 చేతిలో పట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళు అవి ఇవి అడుగుతూ ఉంటారు. లేకపోతే మా వాళ్ళు అయితే మొఖాలే మారుస్తారు. అట్లుంటుందండి. కానీ చాలా బాగుంది, మస్తు మనసు ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా మొత్తం మబ్బు పట్టిందండి. ఇక వాన వస్తుందేమో అని చెప్పేసి వచ్చేసినాం మేమైతే. మస్తు మబ్బు పట్టిందనమాట. కానీ ఎంత బాగుందండి, ప్రశాంతంగా ఉంది. తిరగాలంటే హైదరాబాద్, మన హైదరాబాద్ మించింది అయితే ఏది లేదండి. అసలు ఎన్ని ప్లేసెస్ ఉన్నాయో, చాలా ప్లేసెస్ ఉన్నాయి. కానీ ఏది చూడటానికైనా మనీ కావాలి. ఇక మనలాంటి వాళ్ళు అయితే ఇక మామూలుగా పైసలు లేని వాళ్ళు అయితే ఇట్లా మామూలుగా పార్కు లాంటి దగ్గరకు వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఇక కొన్ని కొన్ని అయితే టికెట్స్ కూడా ఉంటాయండి. అవి పట్టుకొని ఇక మా పిల్లల్ని వేసుకుని అయితే నేనైతే పోలేను. ఇక మామూలుగా ఇట్లా.